అద్భుతకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన ప్రభు నామంలో మీకు శుభములు పలుకుతూ ఈనాటి బంగారు పరుగులో కొన్ని తలంపులు మీ మధ్య ఉంచుతానండి. తర్వాత నేను ఒక చక్కని ఆత్మీయ మేలు కలిగేటువంటి మెసేజ్ ద్వారా మీతో ముచ్చరిస్తాను. ఆకలి గొప్పదా, ఆలోచన గొప్పదా అంటే ఆకలి అవసరాన్ని చూపిస్తుంది, ఆలోచన బ్రతుకు నేర్పిస్తుంది. ఆకలి కొన్న వారికి ఆకలి తీర్చాలి, వస్త్రాలు లేని వారికి వస్త్రాలు ఇవ్వాలి, చెరసాల్లో ఉంటే పరామర్శించాలి, ఆపదలో ఆదుకోవాలి, ఎవరికైనా సహాయపడితే దేవుని చేసినట్టే అని బైబిల్ చెప్తుంది. మన జీవితంలో మన తప్పులను గమనించేది ఇద్దరే, ఒకరు దేవుడు, మరొకరు మనసాక్షి. అంటే మనసాక్షి అంటే అంతరాత్మ, సిటీ పోలీసులా కనిపెట్టుకునే ఉంటుంది. దేవుని కనుదృష్టి సంవత్సరాది నుంచి అంతవరకు సంచారం చేస్తూ నీతిమంతుల్ని బలపరుస్తుంది కదా. చదువున్నా లేకపోయినా సంస్కారం ఉండాలి. దేవుని సదా స్మరి సదా స్మరించే తీరు, ఆకలి ఉన్న వారికి ఆహారం ఇవ్వడం, ఆపదలో ఉన్న వారిని ఆదుకోవడం, దుఃఖితులకు ఓదార్పునివ్వడం, సరళ మోకాళ్ళు బలపరచడం క్రీస్తు నమ్మిన విశ్వాసుల విశ్వాసిగా ఉండేవారికి ఉండదగిన ఉత్తమ లక్షణాలు. ఇవి సదా పాటించుతూనే ఉండాలి. అయితే సాధారణంగా నేటి సమాజంలో సాటి మనిషిని చూడగానే ప్రేమ అభిమానాల బదులుగా అసూయ, ఆకర్షణ అవసరము, ఆ తర్వాతే తీరిగ్గా అభిమానము, మానవత్వం చూపిస్తాం. అయితే నిన్నువలే నీ పొరుగువాన్ని ప్రేమించాలి. దేవుడు ప్రేమమయుడు, ఆయన ప్రేమ సదా మనలో ఉండాలి. అదే ధర్మం. నిజమైన సంతోషం అనేది పదివేలు ఖర్చు పెట్టినా పది ఊళ్ళు తిరిగినా రాదు. కానీ మనం అనుభవించిన వారిలో పది పది నిమిషాలు మాట్లాడితే కష్టసుఖాలు పంచుకున్న అనుభవం, ఆ అనుభవంలోనే గొప్ప ఊరట, ఆదరణ లభిస్తుంది. మరి అనుభవం తెలుపుతుంది. అయితే క్రీస్తు నిర్మలంగా ప్రేమించేవారే సన్నిహితుల్ని ఆప్యాయంగా చూడగలరు, కష్టాలు ఆదుకోగలరు. కొందరినైనా సంపాదించుకుని పోగొట్టుకోకూడదు. ప్రతి బాధ జీవితంలో ఒక మంచి గుణపాఠం నేర్పిస్తుంది. ఆ గుణపాఠం మనలో మంచి మార్పు తెచ్చి బంగారు బాట కాగలదు. మానవుడు శ్రమలు ఎదుర్కొనకుండా దైవ మానవుడు ఎట్లా అవుతాడు? శ్రమల్లోనే స్వర్ణకాంతులు దాగి ఉంటాయి కదా. అట్టి ధన్యత మనం పొందుకోవాలి. అయితే ఇది నాన్న మరి ఏడు రకాల బుద్ధి మన జీవితాల్లో ఎలా ఉండాలి, ప్రార్థనాత్మకల జీవితాన్ని ఎలా ఉంచుకోవాలి. ఒక మరి కుష్ఠరోగిని స్వస్థపరిచిన క్రీస్తు అనుభవంలో మనకి ఏ పాఠాలు నేర్పిస్తున్నారు, ప్రార్థన చేయడం, ఈ విషయాలు నేను మీతో చెప్తాను. మరి దేవుడు కోరిన రీతిగా మన జీవితం ఉంటుందా? దేవుడు కోరిన రీతిగా యోగ్యత మనలో ఉంటుందా? రెండు రకాల వ్యక్తిత్వాలు ఉంటాయి, భక్తిహీనులు, భక్తి గలవారు. ఎవరు భక్తిహీనులు అంటే మరి కీర్తనలు యాభై ఎనిమిది మూడులో భక్తిహీనులు విపరీత బుద్ధి గలవారై అబద్ధాలు ఆడతారు. విపరీత బుద్ధి, అటువంటి బుద్ధి మనకు ఉండకూడదు. మరి ఇంకా అసలు ఎటువంటి బుద్ధులు ఉండాలి అని అంటే కొన్ని బుద్ధులు బైబిల్లో ఉన్నాయి. ఎంత చక్కగా చెప్పారండి రెఫరెన్స్లు. ఒక భక్తుడు చెప్పిన దాన్ని నేను గ్రహించి మీకు చెప్తున్నాను. సుబుద్ధి కలిగి ఉండాలి. ఈ సుబుద్ధి అనే మాట ఎక్కడుందంటే ఒకటో సమూయేలు పద్దెనిమిది ఐదులో సౌలు నుండి పారిపోయిన దావీదు పారిపోయినప్పుడు అది దావీదు సుబుద్ధి గలవాడని మరి సౌలే ఒప్పుకుంటాడు. మరి పనిలో త్యాగం చేసి నిలిచిన వాడే మరి మరి దావీదు. ఏ ఏ ఇది ఏం చేయాలో అది తప్పకుండా తూసే తప్పకుండా చేసే సమర్థత కలవాడే దావీదు. మరి దుర్బుద్ధి కలిగిన వారు ఉంటారు కానీ సుబుద్ధి కలిగిన వాడని చెప్పి సౌలే వాడు దావీదు గురించి సాక్ష్యం ఇచ్చాడు ఒకటో సమూయేలు పద్దెనిమిది ఐదులో. తర్వాత ఒకటో దినవృత్తాంతము ఇరవై తొమ్మిది పంతొమ్మిదిలో నీ హృదయము పరిశీలించేసుకో, యథార్థవంతులు మరి దేవుడు ఇష్టపడతాడు అనే మాట కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. యథార్థవంతుల్ని ప్రభు ఇష్టపడే దేవుడు అయి ఉన్నాడు. అయితే ని నిశ్చయంగా మరి మన అనుభవంలో మరి చాలా చాలా సక్రమైనటువంటి బా చూసుకుంటే ప్రార్థన మరి ప్రార్థనలను ఆలకించేవాడా అని ఆయనకి పేరుంది. కీర్తనలు అరవై ఐదు రెండు. మరి సర్వశరీరులు ఆయన దగ్గరికి వస్తారు. మరి సామెతలు పదిహేను ఎనిమిదిలో యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందదాయకం, ఆయన ఆలకిస్తాడు. మరి కృప చూపు రోమా పది పన్నెండులో కృప చూపుటి ఆయన ఐశ్వర్యవంతుడు. ప్రార్థన చేయవారందరూ కృప పొందుతారు. అనుభవం లేకపోయినా అమాయక ప్రార్థనలో మూలుగు కూడా ఆయన వింటూనే ఉంటాడు. అది మనం గుర్తుపెట్టుకోవాలి. అయితే మరి బుద్ధి గల సుబుద్ధి కలిగిన వారిగా ఉండాలనేది ఒకటో సమూయేలు ఇరవై నాలుగు ఇరవై ఎనిమిదిలో కూడా మనం చూస్తాం. రెండవది ఉపకారము బుద్ధి కలిగి ఉండాలంట. ఎట్లాగంటే దావీదుకు శత్రువు సైతానుగా సైతాన్ లాగానే సౌ సౌలు ఉన్నప్పటికీ దావీదుకు మాత్రం ఎప్పుడూ సౌలు మీద కక్ష లేదు. సౌలే తన మీద కక్ష కట్టేవాడు. అట్లా చంపితే తన యోనాతానికి రాజ్యం ఇవ్వాలని కోరుకుని దావీదు రాకూడదని చంపాలని చూసేవాడు అనమాట. రెండు సార్లు చేతి చిక్కినా సరే సౌలుని చంపల. సౌలు చెప్పిన మాట ఏంటంటే ఉపకార బుద్ధి గలవాడు అన్నాడు. ఇది రెండో మాట, ఉపకార బుద్ధి గలవాడు. ఒకటేమో సుబుద్ధి గలవాడు, రెండవది ఉపకార బుద్ధి గలవాడు. కాబట్టి క్రైస్తవులంగా మనం కూడా సుబుద్ధి కలిగి ఉండాలి, ఉపకార బుద్ధి కూడా కలిగి ఉండాలి. తర్వాత మూడవది యెషయా యాభై నాలుగు, మరి ఊరటించు శిష్యునికి తగిన నోరు, వినుబుద్ధి కలిగించేవాడు. వినుబుద్ధి వినుబుద్ధి చెవు వినుటకు చెవులు గలవాడు వినుగాక అంటారు చూసారా. తర్వాత వింటే వల్ల విశ్వాసము వింటకము వేగిరపడాలి, మాట్లాడి నిదానించాలి. కాబట్టి విను విను చెవులు గలవాడు వినుగాక అని కూడా చెప్తారు. ఎక్కువ మాట్లాడితే నాశనం తెచ్చుకుంటాం. కాబట్టి వినటం మంచిది, వినుబుద్ధి. కాబట్టి ఇప్పుడు ఏ బుద్ధులు నేర్చుకున్నాము? ప్రభు చిత్తంలో సు సు సుబుద్ధి కలిగి ఉండాలి, ఉపకార బుద్ధి కలిగి ఉండాలి, వినుబుద్ధి కలిగి ఉండాలి మూడవది. నాలుగవది నూట పంతొమ్మిదో కీర్తన డెబ్భై మూడు, నేర్చుకునే బుద్ధి. నా వద్ద నేర్చుకునుడి అని నా కాడి సులువు భారం తేలికని ప్రభు చెప్పి నా దగ్గర నేర్చుకోమన్నాడు. అందుకని నేర్చుకునే బుద్ధి కలిగిన వారంగా మనము ఉండాల్సిన అవసరం మనకు ఎంతైనా ఉంది. అయితే నేర్చుకునే బుద్ధి మరి అనుభవం బట్టి మనం రోజు కూడా మత్తయి పదకొండు ఇరవై తొమ్మిదిలో నా దగ్గర నేర్చుకోండి అని చెప్పిన క్రీస్తు మాట జ్ఞాపకం చేసుకుందాం. నేర్చుకునే మనసు కలిగి ఉండాలి. సహనము, దీనత్వము, తగ్గింపు నేర్చుకోవాలి, దేవుడే నేర్పించాలి. ఐదవదిగా హెబ్రీ పదకొండు ఇరవై ఏడు తర్వాత మరి మరి అదృశ్యమైన వాటిని చూసే నిరీక్షణ మోషే కలిగి ఉన్నాడు కదా. అప్పుడు చక్కటి మాట పలికారు, స్థిర బుద్ధి గలవాడై రాజు ఆగ్రహానికి భయపడక ఐగుప్తులో అల్పకాల భాగం అనుభవించకుండా హెబ్రీ వీళ్ళ వీళ్ళతో పాటు సహా అనుభవం బాధపడటానికి నిర్ణయించుకోవడంలోనే స్థిర బుద్ధి కలిగిన మోషే అనుభవం చూస్తున్నాం. కాబట్టి ఇక్కడ మనం ఇప్పటి వరకు మనం నేర్చుకున్నటువంటి బుద్ధుల్లో సుబుద్ధి నేర్చుకున్నాము, సుబుద్ధితో పాటు మరి ఉపకార బుద్ధి నేర్చుకున్నాము, వినుబుద్ధి నేర్చుకున్నాము, నేర్చుకునే బుద్ధి నేర్చుకున్నాము. తర్వాత ఇప్పుడు ఐదవదిగా స్థిర బుద్ధి నేర్చుకున్నాం. ఇంకొకటి ఒకటో పేతురు నాలుగు ఏడులో స్వస్థ బుద్ధి గలవారై ప్రార్థించుటకు మెలకుగా ఉండండి. ఒకటో పేతురు నాలుగు ఏడు స్వస్థ బుద్ధి గలవారై మనం మెలకుగా ప్రార్థించే వారంగా ఉండాలి. తర్వాత ఏడవదిగా నిర్గమకాండ ముప్పై రెండు ఐదులో మీరు బుద్ధి ఉన్న ప్రతివాడు ఆ మరి ఆ ప్రత్యక్ష గుడార నిర్మాణానికి ఏది ఇష్టపడితే అది తీసుకురండి అని చెప్పినప్పుడు సమర్పించే బుద్ధి గల వారిని తెమ్మంటాడు. చివరిగా సమర్పించే బుద్ధి కలిగి ఉండాలి. కాబట్టి క్రైస్తవులంగా మనకు ఉండే బుద్ధి విపరీత బుద్ధి కాకుండా సుబుద్ధి, వినుబుద్ధి, ఉపకార బుద్ధి, నేర్చుకున్న బుద్ధి, స్థిర బుద్ధి, స్వస్థ బుద్ధి, మరి సమర్పణ బుద్ధి, ఈ బుద్ధులన్నీ మనం ఆ బుద్ధి కలిగిన వారమే మనం జీవించడం మనకి ఎంతైనా అవసరం. సరే, ప్రార్థన చేయడంలో మనం ఎలాంటి నిశ్చయత కలిగి ఉన్నామో రెండో భాగంగా చెప్పుకుందాం. Confidence in prayer. మత్తయి పదకొండు ఇరవై నాలుగులో ప్రార్థించినప్పుడు అడుగుతున్నవన్నీ పొందున్నామని నమ్మాలి. మన వైఖరి ఈ రీతిగా ఉండాలి. విశ్వాసంతో ప్రార్థించాలి. ఇస్తాడా లేదా మరి అని మనం అనుమానంగా ఉండకూడదు అని చెప్తాడు ఈ భక్తుడు. విశ్వాసంతో ప్రార్థించాలి. ప్రార్థించాక విశ్వాసం ఉంచాలి. అవునా? అలెగ్జాండర్ కాలంలో ఒక పేదవాడు ఉన్నాడట. అతడు తత్వవేత్త, పేదవాడే. అయితే చాలా అప్పులు ఉన్నాయని రాజు దగ్గరికి వచ్చాయ్యా, నాకు ఆర్థికంగా సహాయం చేయండి అంటే వెంటనే క్యాషియర్ దగ్గరికి వెళ్ళి నువ్వు ఇది ఎంత అడిగితే అంత ఇచ్చేయమని చెప్పాడంట. ఆ అమౌంట్ చూస్తే చాలా లిస్ట్ వేసి చాలా డబ్బు ఉందంట. అమ్మో ఇంత ఇవ్వాలా రాజు డబ్బు అని రాజును అడుగుదాం, ఇవ్వాలా వద్దా అని చెప్పి రాజును అడిగితే ఇచ్చే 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 అని చెప్పాడంట. ఎందుకయ్యా అంత ఇలా కొత్తోడికి ఇంత డబ్బు ఇవ్వడం అంటే అప్పుడు ఈ రెండు మాటలు చెప్పాడట. నేను ఐశ్వర్యవంతుడిని అటు గుర్తించాడు ఫస్ట్. రెండవది, నేను అడిగి నేను తన్ను అడిగితే ఇస్తాను, నన్ను అడిగితే నేను ఇస్తానని నమ్ముకున్నాడు గనుక ఇచ్చేయమన్నాడంట. అలాగే దేవుడు కూడా మనం ఆయన సమస్త సంపదలకు నిలయం అని మనం నమ్ముకోవాలి, అన్ని ఈవులు ఇవ్వగలడని నమ్ముకోవాలి, తప్పక అడిగితే ఇస్తాడని నమ్మాలి. ఈ అనుభవం ద్వారా మనం గుర్తుపెట్టుకోవాలి. ప్రార్థన విశ్వాస జీవితానికి శ్వాస వంటిది. క్రైస్తవులు బతికుంటారనుకుంటే ప్రార్థనే ముఖ్యం. ఆయన సమీపంగా జీవిస్తూ కృప నుండి అధిక కృపలోనికి వెళ్ళే అనుభవంలోకి రావాలి. ఆత్మీయంగా సన్నిహితులై మనం ఎదగాలి. సమృద్ధి జీవంలోకి రావాలి. జీవంతో ప్రతి జీవం ఉన్న ప్రతిదీ ఎదుగుతూ ఉంటుందండి. అట్లాగే ఆత్మీయంగా కూడా దినదినం ఎదగాలి, మరుగుజ్జుతనంగా ఉండకూడదు. మరి ఆచారంగా మనం ప్రార్థన చేయడం కాదు, దేవునితో మాట్లాడేది కదా ప్రార్థన. కుష్ఠరోగి దేవుని సమీపించి నీకు ఇష్టమైతే శుద్ధిగా చేయమన్నాడు. వాగ్దానాలు వల్లించి ప్రార్థిస్తాం, కృపాసనం దగ్గరికి వెళ్తున్నాం. మరి ఒక అధికారి కూడా వచ్చి వినయ విధేయతలు ప్రదర్శిస్తాము. ఒక అధికారి అయితేనే అంత వినయం మనం అడుగుతా అడగటానికి ఎంత వినయం చూపిస్తే దేవుడు సర్వాధికారి సృష్టికర్త, ఆయన దగ్గర ఎంత వినయంగా ఉండాలి. ఆయన కృష్ణుడికి అటువంటి వినయాన్ని చూపించాడు. మార్క్ ఒకటి నలభై నుంచి నలభై ఒకటి వరకు కుష్ఠరోగి వచ్చి కొండ మీద ప్రసంగం పూర్తవగానే అక్కడ కలుస్తాడు. అక్కడ అంటరాని వాడు ఎవరు సమీపించకూడదు, ఊరికి వెలుపల ఉండాలి. చాలా విచారకరమైన పరిస్థితి, తాకూడదు. కుష్ఠరోగము పాపనైజాన్ని గుర్తు. కుష్టు కుష్ఠరోగము మరణానికి చేరువగా చేరుస్తుంది, నశింపు చేస్తూ కృషింపు చేసేది. అయితే పాపరోగం అట్టిదే, మందు లేదు. పాపరోగం మార్చగలిగేది క్రీస్తు రక్తమే. మన జీవితాన్ని కట్ట కట్టేవాడు యెహోవా ఉత్తముడని రుచి చూచి ఎరిగి ఉండాలి. క్రీస్తుని హృదయంలో ప్రతిష్ఠించుకోవాలి. ఆకాశంలో నువ్వు నాకుండగా ఏది అక్కర్లేదు అనగలగాలి మనం. ఆయన కుష్ఠరోగి సమీపిస్తూ వచ్చాడు. నిజానికి కుష్ఠరోగి ఎవరు సమీపించకూడదు. రావద్దు, నేను కుష్ఠోడిని గట్టి గట్టిగా అరవాలి. రాళ్ళు పట్టు కొట్టా కొట్టచ్చు. పాపి పరిశుద్ధులను కలిసిన వేళ అది అది దేవైతే దేవుడైతే క్రీస్తు అయితే తోలనాడలేదు, నువ్వు కుష్ఠోడువురా అని అనలేదు. క్రీస్తు దగ్గర అవమానం ఉండదు. నిందకు ప్రతిగా ఆనంద వస్త్రం ఇచ్చి మంచిగా ఆదరించే దేవుని సన్నిధి మనకుంటుంది. ఆయన ప్రేమించి సమీపంగా ఉన్నాడనుకుని మనం ఆయన పొందు ధన్యకరమని భావించుకుని ఆయన సమీపించుకోవాలి. క్రీస్తు మనకు సమీపం అవుతాడు. నరమాత్రులు మనకేం చేయగలరు? ఏ కష్టం వచ్చినా ఆయన మనకు అండగా ఉంటాడు. పరిసయ్యుడు వంటి పెద్ద పెద్ద ప్రార్థనలు చేయడం అనవసరం. ఈ కుష్ఠరోగి లాంటి ప్రార్థన చాలా ముఖ్యం. మత్తయి ఎనిమిది ఒకటి నుంచి పద్నాలుగు నాలుగు, లూకా ఐదు పన్నెండులో కుష్ఠరోగి మోకాళ్ళునే నీకు ఇష్టమైతే శుద్ధం చేయి అన్నాడు. దానిలో షార్ట్ అండ్ షార్ప్ షార్ప్ ప్రేయర్, చిన్న ప్రార్థన పదునైన ప్రార్థన కనిపిస్తుంది. షార్ప్ ప్రేయర్, పదునైన ప్రార్థన. మోకాళ్ళుని దీనుడిగా ప్రణమిల్లాడు. దేవునికి ఇష్టానికి ఒప్పుకున్నాడు. నీకు ఇష్టమైతే అన్నాడు. దేవుని స్థితిలో ఉన్నాడు, ఆదరణ లేదు, ఒంటరిగా మరి చెరువుగా కురీపుగా ఉన్నాడు. మెల్లగా చేరాడు. మొదటి మొదటి అనుభవం ఏంటంటే దీన స్థితి. దీనంగా ప్రభు దగ్గర రావాలి. ప్రభు విరిగిన హృదయం దేవునికి ఇష్టం. సుంకరి ప్రార్థన అటు దీనత్వంతోనే ఉంది. సు పరిసయ్యుడి ప్రార్థన అహంకారంగా ఉంది. గొప్పతనంతో డప్పాలు కొట్టాడు. సుంకర వలె ఉండనందుకు అన్న మేలు అన్నాడు. దేవునికి మహిమ అటువంటి ప్రార్థనలు పనికిరావు. సుంక సుంకరి ప్రార్థనే దేవునికి ఇష్టం, పరిసయ్యుని లాంటి ప్రార్థన ఇష్టం లేదు. లోపల స్థితి గర్వంగా ఉండే నెబుకద్నెజరు ప్రతిఫలం పొందాడు. తర్వాత పశ్చాత్తాపడ్డాడు అనుకోండి. ఆకాశం పైన కళ్ళెత్తి కూడా ధైర్యం లేనివాడుగా అప్పుడు దీన ప్రార్థన సుంకరి చేసినట్టుగా ఈ కుష్ఠరోగి కూడా చేశాడు. నీతో మరి లోబడే హృదయము దీన ప్రార్థన కావాలి. రెండవదిగా మోకాళ్ళుని ప్రార్థించాడు. ఆ భంగిమ కూడా మనకు ముఖ్యం. ఎక్కడో పడుకొని ఏదో పరజనంగా ప్రార్థన చేయడం కాదు. ప్రార్థన భంగిమ సాష్టాంగపడి చేయడం, నేల మట్టుకు వంగిన స్థితి. కుష్ఠరోగి చేసిన ప్రార్థన అదే. రకరకాల భంగిమలతో చేస్తాం. అయితే మరి అసలు రోగం ఉండి పండుకొని చేయొచ్చు, కానీ ఆరోగ్యంగా ఉంటే మాత్రం పండుకొని చేయకూడదు. పదిహేడు పద్నాలుగు లూకాలు మోకరించి ప్రార్థన చేసే ఉన్నాడు. యవనస్తుడు ఆది కలవా ఆస్తి గలవాడు మోకరించాడు. మరి మార్కు పది పదిహేడు, మరి లూకా ఇరవై నాలుగు ఇరవై రెండు నలభై ఒకటిలో స్టెఫను కూడా మోకరించి ప్రార్థించాడు. పేతురు మోకరించి అపొస్తలుల ఏడు అరవైలో ప్రార్థించాడు. సొలొమోను ఒకటో రాజులు ఎనిమిది యాభై నాలుగులో మోకరించి వినయంతో ప్రార్థించాడు. ఏలియా కూడా మోకరించి ఒకటో రాజులు పద్దెనిమిది నలభై రెండులో ప్రార్థించాడు. ఎజ్రా కూడా తొమ్మిది ఐదులో మోకరించి ప్రార్థించాడు. దానియేలు కూడా ఆరు పదిలో మోకరించి ప్రార్థించాడు. అది భంగిమ, అది కుష్ఠరోగి చేసిన ప్రార్థన. మూడోదిగా నీకు ఇష్టమైతే అన్నాడు. ఆ ప్రార్థనలో విధేయత చూపాడు. దేవుని చిత్తాన్ని కోరాడు. దేవుడు గెత్సెమనేలో కూడా అదే మాట వాడాడు. నీకు ఇష్టమైతే నా ఈ గిన్నె నా నుండి తొలగి తొలగించేయని చెప్పాడు. క్రీస్తు ఆతృతతో ప్రార్థించాడు. ప్రభు చిత్తం కోరాలి. అట్టి ప్రార్థన దేవునికి ఇష్టం. నువ్వు నాకు అప్పగించిన పని పూర్తిగా ఇచ్చి నేను మహిమపరుస్తా అన్నాడు. దేవునికి ఇష్టానుసారంగా జీవించిన క్రీస్తు జీవితాన్ని అనుకరించాలి. ఆయన మహిమపరిచేలాగా సంతోషపెట్టాలి. మరి నా మరి నాలుగోదిగా మరి విశ్వాస సహితమైన ప్రార్థన చేశాడు. నీకు ఇష్టమైతే నువ్వు చేయగలవని నమ్మాడు. విశ్వాసంతో నమ్మాడు. తర్వాత విశ్వాసంతో దేవుని సమీపించాడు. దేవుని సమీపించే ప్రార్థన చేశాడు. సమస్తము సాధ్యమని నమ్మాడు. ద్విమనస్కంగా రాలేదు, అస్థిరుడుగా రాలేదు. ఏదో దొరుకుతుందని ఆశతో విశ్వాసంతో వచ్చాడు. ఆ అనుభవం కూడా మనకు గొప్పది. ఆ తర్వాత ఐదవదిగా చింతనగా చేయగలవన్నాడు. అవసరం తిరిగిన ప్రార్థన.
ఏది శుద్ధం చేస్తాడు అది అవసరత. కుష్ఠరోగుని స్వస్థత పరిచయుడు ఎందుకు చేశాడో ఆ ప్రార్థన అలవాటుగా చేసేసాడు. కానీ ఉదయం సాయంత్రం చేయాలి కాబట్టి చేసేస్తున్నావేమో. అవసరత ఎరిగి స్పెసిఫిక్గా శుద్ధ శుద్ధత కావాలి నాకు అది చేశాడు. అలాగే మనం ప్రత్యేకంగా ఏది అవసరమో అదే సూటిగా అడిగి పొందుకోవాలి. శుద్ధ హృదయము నాలో ఒక అగస్టిన్ అని ఆయన సాక్షి సాక్ష్యం రాశాను. ఆయన తర్వాత పగిలిన కుమ్మరి ఓ కుమ్మరి ఇంటర్మీడియట్లో తప్పినప్పుడు, అసహాయ స్థితిలో ఉన్నప్పుడు ప్రభు తనకి ఇచ్చిన పాటది. కుమ్మరి ఓ కుమ్మరి పగిలియున్న పాత్ర నేను అని తను కుంగిన హృదయంతో పా ఆ పాట రాయడం మొదలుపెట్టాడు. తర్వాత శుద్ధ హృదయము నాలో ఈ పాట తను రాగంతో పాడుతూ ఉంటే అక్కడ ఉన్న యవనస్తులందరూ కన్నీరు కార్చారట. ఆ ఒక్క మాటకే, శుద్ధ హృదయము నాలో అనే మాటకే అక్కడ గొల్లుని పశ్చాత్తాపడిన అనుభవం చూసాం. అది నిజంగా ఎంత గొప్ప మరి మాట. దేవుడు శుద్ధినిగా చేయగలన్న మాట ఇక్కడ వాడాడు. దినదినము పరిశుద్ధతలో ఎగరాలి, ఇది ఎదిగిపోవాలి. దేవుని వెంబడించే వారు క్రీస్తుని స్తుతించాలి. దేవునితో నడుస్తూ పరిశుద్ధతలో ఎదగాలి. దేవునికి సమీపంగా ఉండాలి. నన్ను శుద్ధునిగా చేయగే, నన్ను అంటే వ్యక్తిగతం, మమ్మల్ని కాపాడు అని అంటాం కాదు, నన్ను కాపాడు, నా పరిస్థితి చూడు అని మనం అడుక్కోవాలి. మమ్మల్ని కాపాడు కాదు, వ్యక్తిగతంగా ఏకాంతంగా గడపాలి. అతిక్రమలు దాచిపెట్టుకోకూడదు. పాపం దాస్తే వేషధారణగా ఉంటుంది. ఒంటరి ప్రార్థన అవసరం. అది శ్రేష్టమైన సమయం. ఆ రొమ్ములో పాపం దాచుకోక కప్పుకోక ఉండాలన్నాడు. గురి తర్వాత ఇది నన్ను వ్యక్తిగత ప్రార్థన. ఏడవది గురి కలిగిన ప్రార్థన. ఏంటంటే నాకు స్వస్థత కావాలి. అది హన్నా గురి కలిగి ప్రార్థించింది, ఏలియా ప్రార్థించాడు, మోషే, యెహోషువ గురి కలిగిన ప్రార్థన చేశాడు. కాబట్టి మనం ఈ ప్రార్థన అనుభవాల్లో ఇందాక మనం ఏడు బుద్ధులు చూసుకుందాం, ఏ బుద్ధులు కలిగి ఉండాలో. ఇక్కడ ఏడు పద్ధతుల్లో ఈ కుష్ఠరోగి చేసిన ప్రార్థన దీన మనసుతో చేశాడు, మోకరించి చేశాడు, విధేయతతో చేశాడు, విశ్వాసహితంగా చేశాడు. తర్వాత శుద్ధునిగా కావాలన్నాడు, మరి వ్యక్తిగతంగా చేశాడు, గురి కలిగి ప్రార్థించాడు. కనుక ప్రభు కనికరపడ్డాడు. ఆయన కనికరించి బాగు నాకు ఇష్టమే అన్నాడు. మనం ప్రార్థన కూడా నాకు ఇష్టమే అనే రీతిగా మన ప్రార్థనలో మన జీవితం ఉండేటట్టుగా ప్రభు మనందరినీ దీవించి కాపాడుగాక. ఆమేన్.